స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
40 ఏళ్ల కల మినిస్టర్ నాదెండ్లతో సాకారమైంది. దీంతో ఆ కాలనీ వాసులు ఆనందోత్సవాలు జరుపుకుంటున్నారు. ఇంతకీ ఆ కల ఏంటి, ఆ కాలనీ ఏదని అనుకుంటున్నారా? తెనాలి 23వ వార్డు చంద్రబాబు నాయుడు కాలనీ, ఆర్ఆర్ నగర్ కాలనీలోకి మారిస్పేట నుండి వెళ్ళాలంటే అసలు దారే లేదు. దారి లేకపోవడం ఏంటి అని అనుకుంటున్నారా? ఆ కాలనీలోకి వెళ్లేందుకు ఉన్న మలుపులో స్థలం ప్రైవేటు స్థలమని కోర్టును ఆశ్రయించడంతో ఎన్నో ఏళ్లుగా అక్కడ రోడ్డు వేసేందుకు మున్సిపాలిటీ ముందుకు రాలేదు. దీంతో 40 ఏళ్లుగా ఆ కాలనీ వాసులు వెళ్లేందుకు రోడ్డు లేదు. కేవలం మట్టి రోడ్డుతో సరిపెట్టుకొని ఆ ప్రాంత వాసులు ఎన్నో ఏళ్లగా నరకయాతన పడ్డారు. ఈ కాలనీలకు వెనుక భాగం నుండి రావాలంటే రేపల్లె బ్రిడ్జి కింద నుండి రావాలి. ద్విచక్ర వాహనం తప్ప 4 వీలర్స్ వెళ్లే తావే లేదు. ఆ స్థలంపై ఉన్న అభ్యంతరాలను తొలగించి ఆ స్థలాన్ని మున్సిపాలిటీలోకి కలిపి ఈ రెండు కాలనీల్లోకి రహదారులను అనుసంధానం చేస్తాను, మీకు మాట ఇస్తున్నాను అని ఎన్నికల ముందు నాదెండ్ల మనోహర్ మాట ఇచ్చారు. అనుకున్నట్లే విజయం సాధించారు నాదెండ్ల. అయితే ఈ రోడ్డు విషయంలో నాదెండ్ల పూర్తి స్థాయిలో దృష్టి పెట్టి సమస్యను ఇట్టే పరిష్కరించారు.
నేను మీకు మాట ఇస్తున్నాను, ఆ రోడ్డు విషయంలో ఇందాక మన రాంబాబు గారు కానీ, కరెంట్ వీరయ్య గారు కానీ, మన వాసు గారు కానీ నాకు చెప్పారు దాని గురించి. సో వాళ్ళని కూడా నేను సంప్రదించుకుని నాకు వచ్చిన బలమైన నిర్ణయం ఏంటంటే, అధికారంలో వచ్చిన 3 నెలల్లోనే ఆ రోడ్డు సమస్య తీర్చి మున్సిపాలిటీకి అది హ్యాండ్ ఓవర్ చేసి తప్పకుండా తప్పకుండా శాశ్వతంగా మనకి ఇబ్బంది కలగకుండా చేసే బాధ్యత జనసేన పార్టీ నుంచి మేము తీసుకుంటామని మీకు ఈ సందర్భంగా మీకు మాట ఇస్తున్నాను. అదేవిధంగా
అంతేకాదు, ఈ స్థలాన్ని మనోహర్ ముందే చెప్పినట్టుగా మున్సిపాలిటీలో కలిపి దానిపై రహదారి నిర్మిస్తున్నారు. ప్రస్తుతం పనులు చకచకా జరుగుతున్నాయి. దీంతో ఆ కాలనీ వాసులు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ స్థలంకి సంబంధించి నాది అనేవారు ఎవరైనా ఉంటే డాక్యుమెంట్స్ తీసుకురావాలని మున్సిపల్ కమిషనర్ చేత నోటీస్ బోర్డు వేయించారు. ఎవరూ ముందుకు రాలేదు. దీంతో సమస్యను ఇట్టే పరిష్కరించారు మినిస్టర్ మనోహర్. ఇచ్చిన టైం అయిపోవడంతో రోడ్డు వేసేందుకు మంత్రి మనోహర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ప్రస్తుతం రోడ్డు పనులు జరుగుతున్నాయి. ఎన్నో ఏళ్లుగా రోడ్డు కోసం ఎదురు చూస్తున్న కాలనీవాసుల కల నెరవేరింది. మనోహర్ హామీ ఇస్తే తప్పక చేస్తారు అనడానికి ఇదే నిదర్శనంగా చెప్పవచ్చు. ప్రజలు మనకు ఓటు వేశారా లేదా అనే భేదం ఉండదు. తెనాలి ప్రజలందరికీ మేలు చేయాలన్నదే మంత్రి మనోహర్ అభిమతం. ఈ రోడ్డు వేస్తున్న సందర్భంగా ఆ ప్రాంతవాసులు అంతా ఏమంటున్నారో ఒకసారి నిరోద్దారండి. ఇప్పుడు మనం ఆర్ఆర్ నగర్లో ఉన్నాం. అంటే రావి రవీంద్రనాథ్ నగర్. రెండు గేట్ల మధ్య నుంచి కనుక ఇటు వచ్చేటట్టు చూడండి ఒకసారి. రెండు గేట్ల మధ్య నుంచి మనం బయలుదేరి ఆ ప్రక్క నుంచి ఇటు కనుక వచ్చేటట్టయితే రావి రవీంద్రనాథ్ నగర్లో నుంచి చంద్రబాబు నాయుడు కాలనీకి వెళ్తాం అనమాట. ఈ మధ్యలో ఉన్నటువంటి రోడ్డు ఇంతవరకు అంటే దాదాపు 40 సంవత్సరాలుగా ఎవరు దీన్ని వేసిన పాపాను పోలా. అనేక మంది రాజకీయ నాయకులు వచ్చారు కానీ ఇంతవరకు దాన్ని పట్టించుకోలేదని చెప్పి ఈ ప్రాంత ప్రజలు అనేక సార్లు మొత్తుకున్నారు. ఎందుకంటే ఇటు నుంచి రావడానికి వీల్లేదు, వర్షం పడిందంటే వెళ్ళటానికి వీల్లేదు, ఎవరికైనా ఇబ్బంది కలిగిందంటే హడావుడిగా తీసుకెళ్ళడానికి వీల్లేదు. అలాంటి సమయంలో మేము ఈ కాలనీకి అంటే ఒక పక్క రవీంద్రనాథ్ కాలనీ, మరోవైపు చంద్రబాబు నాయుడు కాలనీ, ఈ రెండు కాలనీకి వెళ్ళటానికి ప్రజలకు అసలు దోవే లేదు. గతంలో ఈ కాలనీ ఏర్పాటు చేసినప్పుడు అవతల వైపు నుంచి వచ్చేవాళ్ళు, ఇంకో సందులో నుంచి. వాళ్ళు గోడ కట్టేయడంతో ఇదే అయిపోయింది. ఇటు పక్క మాకు దారి లేదు, మేము ఎలా పోవాలి, ఈ కాలనీలో ఉన్నటువంటి 5-6 వేల మంది ఎటు వెళ్తారు అని ప్రజలు అనేక సార్లు సమస్య అందరి దృష్టికి తీసుకొచ్చినా ఎవరు పట్టించుకోలేదని. అయితే మరి గత ఎన్నికల్లో, ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో నాదెండ్ల మనోహర్ గారు ఈ కాలనీలోకి వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మీకు ఈ కాలనీకి రోడ్డు వేసి పెడతాను, నన్ను నమ్మండి, నన్ను గెలిపించండి, మీకు తప్పనిసరిగా నేను ఈ రోడ్డు వేసి పెడతానని ఆ రోజు ఆయన మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఈ రోజున ఈ రోడ్డు ఎందుకు ఆగిపోయిందో తెలియదు కానీ అవన్నిటిని దాటుకొని ఈరోజు దాదాపు 3 లక్షల రూపాయలతో ఈ రోడ్డు వేయడానికి ఆయన ముందుకొచ్చారు. అందుకని ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా నాదెండ్ల మనోహర్ గారికి అభినందనలు చెప్పాలండి, ఆయన కృతజ్ఞతలు చెప్పాలండి అంటున్నారు. మరి వాళ్ళని అడిగి వాళ్ళు ఏం చెప్తారో వాళ్ళ మాటలు విన్నారండి.
చెట్టుపల్లి శ్రీనివాసరావు, 23వ వార్డు. మేము గత 40 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం. 40 సంవత్సరాల నుంచి ఈ కాలనీకి రోడ్డు లేదు. అప్పటి నుంచి 5 ఎమ్మెల్యేలు మారారు. ఎంతమంది ఎమ్మెల్యేలు మారినా అందరినీ అడిగినా కానీ మాకు ఈ రోజు వరకు ఈ రోడ్డు గురించి ఎవరు పట్టించుకునే నాదుడు లేదు. 2009లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సాక్షాత్ ముఖ్యమంత్రి గారు ఇక్కడ రాజీవ్ గృహకల్ప అపార్ట్మెంట్ కోసం వచ్చినప్పుడు కూడా వినతి పత్రం అందించడం జరిగింది. ఆయన కూడా దీని గురించి ఏం యాక్షన్ తీసుకొని స్పందించలేదు. కానీ ఎలక్షన్ ముందు ప్రచారం భాగంగా నాదెండ్ల మనోహర్ గారు 23వ వార్డుకి ఇచ్చేసినప్పుడు మేము అందరం కలిసి మనోహర్ గారిని అడగడం జరిగింది. ఆయన ఎమ్మటే స్పందించి గెలిచిన 6 నెలల్లోనే మీకు ఈ రోడ్డు వేపిస్తానని, రోడ్డు చేపిస్తానని మాట ఇచ్చారు. అనుకున్న మాట ప్రకారమే ఈ రోడ్డు మనోహర్ గారు శాంక్షన్ చేపించి మనోహర్ గారి ఆధ్వర్యంలో ఈ రోడ్డు వేపిస్తున్నందుకు ఇక్కడ ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నాము. ఈ రోడ్డు చిరకాల కోరిక మాది, 40 సంవత్సరాల నుంచి వేచి చూస్తున్నాము. అట్లాగే నారా చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, కూటమి ప్రభుత్వానికి అందరూ అభినందనలు తెలియజేస్తున్నాం. మా చిరకాల కోరిక నెరవేరినందుకు నాదెండ్ల మనోహర్ గారికి అందరం రుణపడి ఉంటాం.
రావి రవీంద్రనాథ్ నగర్ అని తెనాలిలో ఓ ప్రాంతం ఉంది. ఈ ప్రాంత ప్రజలకు కాలనీ ఏర్పడిన నాటి నుంచి కూడా ఈనాటి వరకు కూడా రోడ్డు సదుపాయం లేదు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనోహర్ గారి నాయకత్వంలో మరి ఈ రోడ్డు శాంక్షన్ చేయించడం జరిగింది. 3 లక్షల రూపాయలు వ్యయంతో మున్సిపల్ జనరల్ ఫండ్ నుంచి ఈ రోడ్డు కొత్తగా వేయటం జరుగుతుంది. ఈ రవీంద్రనాథ్ కాలనీ ఏర్పడిన తర్వాత ఈ ప్రాంతంలో ప్రజలు రోడ్డు సదుపాయం లేక గుంటల్లోనూ వర్షాకాలం వస్తే బురద నీటిలో కూడా రోడ్డు మీద రావడం జరిగింది. ఎంతోమంది ఇక్కడ జారిపట్టడం కూడా జరిగింది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 40 సంవత్సరాలుగా పరిష్కారం కానీ ఈ సమస్యని ఈరోజు కూటమి ప్రభుత్వం నాదెండ్ల మనోహర్ గారు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలుగా మేము దీన్ని హర్షిస్తున్నాము.
నమస్కారం అండి. ఇది 40 సంవత్సరాల కల సార్ ఈ రోడ్డు రావటం అనేది. ఎన్నో ఇబ్బందులు పడి పాములని నీళ్ళని మోకాళ్ళ లోతు నీళ్ళల్లో పిల్లల జల్లలతో నడవాలన్నా, మార్కెట్కి వెళ్ళాలన్నా, గేట్ సెంటర్లోకి వెళ్ళాలన్నా చాలా ఇబ్బందులు పడ్డాం మేము. ఈ రోజుకి నాదెండ్ల మనోహర్ గారు రాబట్టి ఈ రోడ్డు కళ నెరవేరుతుంది సార్. ఏ నాయకుడు కూడా చేయలేని పని మా నాయకుడు చేశాడు. మా నాదెండ్ల మనోహర్ గారు రాబట్టే రోడ్లన్నీ కూడా బాగుపడుతున్నాయి ఎక్కడెక్కడివి కూడా. కానీ ఎవరు ఏ నాయకుడు కూడా ఈ రోడ్డు గురించి ఎవరు కూడా పట్టించుకోలేదు. మోకాళ్ళు నీళ్లుండా కానీ, ఆటోలు బోల్తలైనా, రిక్షా బళ్ళతోటి ముసలోళ్ళు ఇబ్బందులు పడ్డా కానీ ఎవరు పట్టించుకోలేదు కూడా ఈ రోడ్డు గురించి. ఈ రోజుకి ఈ కళ ఎప్పుడు నెరవేరని కళ నెరవేరుతుంది నాదెండ్ల మనోహర్ గారి మూలాన ఈ కళ అనేది.
నా పేరు లక్ష్మణ్, ఆర్ఆర్ నగర్ కాలనీ. మేము సీఎం కాలనీ రెండింటికి కూడా ఈ యొక్క రోజున ఈ రోడ్డు మార్గం అనేది లేకుండా చాలామంది చాలా విధాలుగా అవస్థలు పడుతూ, ఒక మనిషి చనిపోయినా కానీ ఆ మనిషిని తీసుకెళ్లే పరిస్థితి కూడా లేకుండా నలుగురు మనుషులు కలిపి ఎత్తుకొని తీసుకెళ్ళడం అనేది ఈ రోడ్డు మార్గం ద్వారా జరుగుతుంది.
కానీ ఇవాళ రోజున మా నాదెండ్ల మనోహర్ గారు కూటమి ప్రభుత్వం ద్వారా ఇలాంటి రోడ్డు పట్టడం, ప్లస్ ఇక్కడున్న జనాభాకి ఆర్ఆర్ నగర్ కాలనీ వాళ్ళకి కానివ్వండి, సీఎం కాలనీ వాళ్ళకి కానివ్వండి, చాలా మెరుగ్గా వాళ్ళకి అవసరానికి తగ్గట్టుగా ఇలాంటి రోడ్డు అనేది పట్టడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇలాంటి మార్గాన్ని వేస్తున్నటువంటి జనసేన నాయకుడు నాదెండ్ల మనోహర్ గారికి ఒక్కసారి మా అందరి తరపు నుంచి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఈ కాలనీకి వచ్చి 35 సంవత్సరాలు అయిందండి. చాలా ఇబ్బందులు పడ్డాం. ఈ కాలనీలో చాలా సమస్యలు వచ్చి వాన వస్తే వరదలు, నీళ్లు వాళ్ళలో ఇంత లోతు నీళ్ళలో వెళ్ళేవాళ్ళం అండి. నాదెండ్ల మనోహర్ గారి పుణ్యానం మాకు ఈ రోడ్డు బాగుపడింది, చాలా సంతోషంగా ఉంది. అది.